హాయ్ అండి, మారేడు పండు జ్యూసు ఇంట్లో ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. దీని గురించి ఎక్కువగా పండిపోయిన మారేడు పండు తీసుకోవాలి. ఫస్ట్ నీట్గా కడిగేయాలండి. పండుని కడిగిన తర్వాత ఈ విధంగా అయితే చితకొట్టి లోపల గుజ్జునంతా నీట్గా తీసుకొని ఒక పెద్ద బౌల్లో తీసుకొని దీనిలో అయితే ఒక గ్లాసు నీళ్ళు వరకు వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆ పిక్కలన్నిటికీ బయటికి తీసేయాలి. తీసిన తర్వాత మనకి జాలీతో వడగట్టుకోవాలన్నమాట. ఇది చిక్కగా వస్తుంది. దీనిలో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తము వడగట్టుకోవాలి. తర్వాత దీనిలో మనకు సరిపడినంత పంచదార అయితే వేసుకోవాలండి. కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి చాలా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎండాకాలంలో ఈ జ్యూస్ తాగితే బాడీ అనేది చాలా చల్లగా ఉంటుందన్నమాట. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.